మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణపై Telangana ప్రభుత్వం దూకుడు పెంచింది. ఈ మేరకు కేసు విచారణ కోసం స్పెషల్ సిపిని నియమించాలని యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇందుకు ఇద్దరు సీనియర్ న్యాయవాదుల పేర్లు పరిశీలనలో ఉన్నాయని సమాచారం. కాగా నెల రోజులుగా ట్యాపింగ్ వ్యవహారంపై పోలీసుల దర్యాప్తు కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే మాజీ డీసీపీ రాధాకిషన్ రావు, మాజీ అడిషనల్ ఎస్పీలు భుజంగరావు, తిరుపతన్న, మాజీ డీఎస్పీ Praneeth రావులను అరెస్ట్ చేసిన పోలీసులు విచారిస్తున్నారు. అదేవిధంగా ఈ కేసులో ఆధారాల సేకరణపై పోలీసులు ఫోకస్ పెట్టారు. అయితే ఇది హై ప్రొఫైల్ కేసు కావడంతో ప్రత్యేక సిపి నియామకం దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.